ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామంలో పొన్న బోయిన చెంచు కిషోర్ బాబు దంపతులు పేద గిరిజనులకు బట్టలు, చీరలు సంక్రాంతికి కానుకగా అందజేశారు. ఈ కార్యక్రమంలో చెంచు కిషోర్ బాబు మాట్లాడుతూ 2003వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం సంక్రాంతికి పేద గిరిజనులకు బట్టలు పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. సుమారు 100 కుటుంబాలకు బట్టలు పంపిణీ చేసినట్లు ఆయన తెలియజేశారు. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఈ విధంగా వస్త్రదానం చేయడం తనకి ఎంతో సంతోషం కలగజేస్తుందని తెలిపారు. అలాగే గిరిజనులకు ఉచిత వైద్య చికిత్సలు చేయించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు గ్రామస్తులు, చెంచు కిషోర్ బాబు అనుచరులు పాల్గొన్నారు.
ఉందా లేదా? కాదు, నా రెండు. ఆమె ఇందాక పడింది కదా అమ్మ, నువ్వు ఆ అమ్మాయి ఇందాక పడింది కదా.
అటు చూడు, అటు చూడు, అటు చూడు, పట్టుకోమ్మా, పట్టుకోమ్మా. బాబు పట్టుకో.
చూసుకోండి. కోట్లూరు కృష్ణ.
బయట ఉండే వాళ్ళందరూ లోపలికి రమ్మను.
రమ్మను.
సుష్మా అన్నోళ్ళ మిస్సెస్.
మాట్లాడింది, 5 భాషలు మాట్లాడింది.
మిల్కీ ఫోన్లో పెట్టు.
అది లైవ్లో.
శివకుమార్, హలో, మా పుల్లులో నీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను, చేసాను.
అమ్మా స్టార్ట్ చేద్దామమ్మా.
ఈరోజు బట్టలు పంచే కార్యక్రమం, బట్టలు పంచే కార్యక్రమం పెట్టుకున్నామా, ఇది అయిపోయిన నీకు ఫోటోలు పెడతాను.
రవణ రండి. ఇప్పుడే అరిసెలు తిన్నాం కాబట్టి ఒక వస్తాను ఉంటుంది. మైసూర్ పాకు కూడా తిన్నా ఉంది.
తినక చాలా పొద్దున్న అయ్యేది అని చెప్తాడు.
అదే ఆయన మామూలు కాఫీ కూడా తాగడానికి మైసూర్ పాకు తిన్నాడంటే మేము నమ్మాలా? ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ ఇంట్లో. అదే.
ఆస్తిని సంపాదించుకున్నాడు అంతా.
విజయ మొత్తం
గంగా గంగా, మా సినిమా ఫ్లాప్ అయితే రెండో
మరి ఎల్ఈడి ఎక్కువ. అందరూ జబ్బుల్లోంచి బయటపడ్డారయా, ఇప్పుడే కోలుకున్నారా? శివ కాలు మారింది శివ.
ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
లేదు బా.
భయపడితే అమృతం.
వీడు చూడు.
అది కాదులే వాళ్ళది.
అందరికీ నమస్కారం. ముందుగా పుల్లూరు గ్రామస్తులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇందుకూరుపేట మండల ప్రజలకు అందరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని 2003వ సంవత్సరంలో ప్రారంభించాం. మా తండ్రి దివంగత పొన్న బోయిన చెంచురామయ్య, మా తల్లిగారు శ్రీమతి వత్సలమ్మల జ్ఞాపకార్థంగా ఈ యొక్క పేద వర్గాలకి ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా బట్టలు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈరోజు దాదాపు 22వ సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తా ఉన్నాం. మాకు మా తండ్రి గారి జ్ఞాపకార్థం, మా తండ్రి మాజీ శాసనసభ్యులు ఉదయగిరి వారి జ్ఞాపకార్థంగా అక్కడ ఉదయగిరిలో కార్యక్రమాలు చేస్తా ఉన్నా కూడా ఇక్కడ కూడా మా యొక్క స్వగ్రామమైన పున్నూరులో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం. ముఖ్యంగా పేదలు గిరిజనులు ఇంకా కింద స్థానంలో ఉండి సంచార జాతికి సంబంధించిన ఎంతోమంది వాళ్ళకి నిజమైన సంక్రాంతి వాళ్ళు ఒక ఆనందం, వాళ్ళలోనే సంక్రాంతి చూడాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా గ్రామంలో ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క కార్యక్రమంలో మాకున్నటువంటి తృప్తి, ఆనందం ఏ కార్యక్రమంలో కూడా లేదని దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ముందు నుంచి కూడా ఆ యొక్క కుటుంబాలతో మేము ఎక్కువగా మమేకం అయిపోయి వాళ్ళని ఒక సంచార జాతిలో చిన్న జాతి వాళ్ళుగా ఎప్పుడు చూడము. వాళ్ళలో మా కుటుంబ సభ్యుల్లాగానే మేము ఎప్పుడు భావిస్తా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఆపద వచ్చినా మేము ముందుండి వారికి పూర్తి సహాయ సహకారం అందిస్తుంటాం. కాబట్టి వారితో ఈ యొక్క సంక్రాంతిని మేము పండగ జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంతో పాటు మన జగదేపేట పొరుగు గ్రామం అయినటువంటి జగదేపేట నుంచి బొల్లినేని అవినాష్ గారు, వారి అరవింద్ గారు, అదేవిధంగా రాజేశ్వరి గారు, వారి యొక్క శ్రీమతి గారు, హోమియోపతి డాక్టర్ గారు, వారు హైదరాబాద్లో అక్కడ ప్రాక్టీస్ చేస్తా వారి యొక్క స్వగ్రామానికి ఇక్కడ రావడం మేము వారిని ఆహ్వానించాం. ఎందుకంటే ఎట్టా వచ్చారు, పొరుగు పక్కనుండే మా యొక్క గ్రామంలో ఎంతోమంది ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు కాబట్టి మీరు కూడా కొంత సేవా కార్యక్రమాలు మీకు ఆ యొక్క ఆశ, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలు ముందుండేవాళ్ళు కాబట్టి మీరు కూడా పాలు పంచుకుంటే బాగుంటుందని మేము ఆహ్వానించాం. మా ఆహ్వానాన్ని మన్నించి వారు ఈరోజు యొక్క మెడికల్ క్యాంపుని హోమియోపతి, ఇప్పుడు ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిపోయిన ఈ యొక్క కాలంలో హోమియోపతి అంటే తెలియదు, కానీ హోమియోపతి చాలా మంచి వైద్యం, చాలా మనిషికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆ యొక్క వైద్యాన్ని అందించే కార్యక్రమం హోమియోపతి. కాబట్టి డాక్టర్ గారు మా యొక్క కోరికను మన్నించి ఇక్కడికి వచ్చిన దానికి మా యొక్క మండలం కోడలు గారు అయినటువంటి రాజేశ్వరి గారు రావడం మాకు చాలా సంతోషం. వారి యొక్క సేవలు ఇక్కడ మా పున్నూరు గ్రామంలో మేము పొందడం కూడా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు హోమియోపతిలో వారు బ్లడ్ టెస్టులు, ముఖ్యంగా షుగర్ అయితేమి, బీపీ అనేది, అదే గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఇంకా ఏదైనా ఆడవాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా, మగవాళ్ళకి సమస్యలు ఉన్నా హోమియోపతి మందులు ఇస్తూ వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఈ గిరిజనులకి ఎక్కువ మందికి సున్నా అకౌంట్ లేకుంటే బ్యాంక్కి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి రేపు పండుగ ఉన్నా కూడా ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి బ్యాంక్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసే కార్యక్రమాన్ని ఇప్పటికే ఆధార్ కార్డు లేని వాళ్ళకి మా యొక్క గౌరవ శాసనసభ్యురాలు దాదాపు ఈ ఒక్క గ్రామంలోనే 35 మంది పిల్లలకి ఆధార్ కార్డులే వచ్చే ఏర్పాటు శాసనసభ్యురాల ద్వారా ప్రశాంత్ రెడ్డి మేడం గారి ద్వారా మేము చేయడం జరిగింది. అదే.